హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో నువ్వుల కారపొడి ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. నువ్వుల కారపొడి ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కారపొడి 3 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. టిఫిన్స్లో కానీ రైస్లో కానీ ఈ కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వుల్లో ఐరన్ కాలుష్యం ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా కారపొడి చేసుకొని రోజుకొక ముద్దలో ఈ కారపొడి వేసుకొని తిన్నామంటే హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా కారపొడి చేసుకొని కూరలు చేసేటప్పుడు ఒక స్పూను ఏ కూరలో వేసినా కూడా కూర మరింత టేస్ట్గా వస్తుంది. ఈ ప్రాసెస్లో చేశారంటే నువ్వుల కారపొడి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు నువ్వులు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఈ నువ్వుల్ని కళాయిలో పోసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి దోరగా ఫ్రై చేసుకోవాలి. మంచి కలరు మంచి స్మెల్ వచ్చేంత వరకు ఈ నువ్వులను బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకొని అదే కళాయిలో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ పచ్చెనపప్పు వేసుకొని 1 టేబుల్ స్పూన్ మినపగుళ్ళు కూడా వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, పావు టేబుల్ స్పూన్ మెంతులు, మన క్వాంటిటీ తగ్గట్టు ఎండుమిర్చి వేసుకొని అర టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ కారపొడి రైస్లోకి అయితే ఇలా ఎండుమిర్చి కొంచెం ఎక్కువగా వేసుకోవాలి. ఎండుమిర్చి ఎక్కువగా ఉంటేనే కారపొడి చాలా టేస్ట్గా ఉంటుంది. అదే ఈ కారపొడి కూరల్లో వేసుకోవటానికైతే ఎండుమిర్చి తక్కువగా నువ్వులు ఎక్కువగా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఒక స్పూన్ వేసామంటే కూరలు చాలా టేస్ట్గా ఉంటాయి. ఇలా కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చింతపండు కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు కొంచెం క్రిస్పీగా వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయిన తర్వాత స్టవ్ బంద్ చేసి చల్లారబెట్టుకొని మిక్సీ బౌల్లో తీసుకొని 1 టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న కారప్పొడిలో ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని పెట్టుకున్న నువ్వులను కూడా పోసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా తిప్పుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఈ కారప్పొడి కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే రైస్లోకి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేడిగా ఉంటుంది కదా, ఇలా కళాయిలో పోసుకొని కొంచెం చల్లారిపోయిన తర్వాత గాజు సీసాలో పెట్టామంటే 3 నెలల పాటు నిల్వ కూడా ఉంటుంది. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా నువ్వుల కారపొడి రెడీ అయిపోయింది. చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఇలా వేడి వేడి రైస్లోకి కారపొడి నెయ్యి వేసుకుని తిన్నామంటే చాలా టేస్ట్గా ఉంటుంది. నువ్వుల్లో ఐరన్ కాలుష్యం ఎక్కువగా ఉంటుంది కదా, ఇలా కారపొడి చేసి పిల్లలకు కూడా అలవాటు చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you. Please subscribe.